బహుజన మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో ఏంటంటే రిజర్వేషన్ల కోసం వాణ్ణి బతిలాడా వీని బతిలాడా, ఆర్డినెన్స్ అని చెప్పి బతిలాడా, ఆర్డినెన్స్ జారైంది కానీ మాకు రిజర్వేషన్ రావట్లేవని వాణ్ణి వీణ్ణి జోకాలే. ఈ జోకుడన్ని బంద్ చేసి ఇక మంత్రి పదవి కావాలని ఒకడు జోకుతాడు, ఎమ్మెల్యే టికెట్ కావాలని ఒకడు జోకుతాడు, ఈ ఎంపీ టికెట్ కావాలని ఒకడు జోకుతాడు. రానున్న రెండు రోజు స్థానిక సంస్థల్లో కూడా జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ టికెట్ కావాలని చెప్పి అగ్రకులాలనే జోకుతున్నారు తప్ప కానీ మన బీసీలను మాత్రం పట్టించుకున్నట్టు ఎవ్వరు లేడు. రిజర్వేషన్ మాత్రం రావట్లేవు. ఈ రిజర్వేషన్ రావాలంటే గుర్తుపెట్టుకొని, ఏదైతే నువ్వు కొంటున్న వస్తువు అగ్రకులాల దుకాణంలో కొనవద్దు, అగ్రకులాల దుకాణంలోకి పోవద్దు. దయచేసి మీరు వస్తువు కొనేటప్పుడు కూడా అడగండి, ఇది ఎవరి దుకాణం, అగ్రకులాల దుకాణమా, ఎస్సీ ఎస్టీ బీసీల దుకాణమా? ఎస్సీ ఎస్టీ బీసీల దుకాణం అయితే కొనుగోలు చేసుకోండి, అగ్రకులాల దుకాణం అయితే కొనుగోలు చేయొద్దు దయచేసి. ఎందుకంటే మనం అన్నీ తీసుకుపోయి అగ్రకులాల చేతిలో పైసలు పెడుతున్నాం, ఇక్కడనే బిచ్చం ఎత్తుకుంటున్నాం, అడక్క తింటున్నాం. ఈ అడక్క తినుడు బంద్ చేసుకున్నట్లయితే రిజర్వేషన్లు తప్పకుండా వస్తాయి. మన పిల్లగాళ్ళను ఈ కార్పొరేటు ప్రైవేటు వ్యవస్థ అగ్రకులాల కాలేజీల్లో స్కూళ్ళల్లో వేయకండి దయచేసి. మీరు ప్రైవేట్గా చదివించుకోవాలన్నా కార్పొరేట్ వ్యవస్థలో చదివించుకోవాలన్నా బీసీలకు కూడా ఒకటో రెండో ఆడొకటి ఆడొకటి ఉన్నాయి, వాళ్ళ దాంట్లో జాయిన్ చేయండి దయచేసి. ఈ అగ్రకులాలను బంద్ చేయండి. ఇది అగ్రకులాల కాలేజా, మేము దీంట్లో పిల్లగాళ్ళ పంపం, మా ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లగాళ్ళ పంపం, మా బహుజనులకు సంబంధించిన కాలేజీలకే పంపుతాం, మా బహుజనుల స్కూళ్ళకు స్కూల్కి సంబంధించిన స్కూల్లో పంపుతాం, కానీ అగ్రకులాల స్కూళ్ళకు కాలేజీలకు మా పిల్లలను పంపం అని చెప్పి ఒక నినాదం తీసుకురండి. అగ్గి పెట్టె కొన్నా కూడా మన బీసీల దుకాణంలోనే కొనాలి. ఈ అగ్రకులాల దుకాణంలో కొనడం వల్ల పైసలన్నీ తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెడుతున్నాం. మళ్ళీ గింత జనాభా లేని వాళ్ళందరూ అగ్ర ఆ చట్టసభల్లో అంతా వాళ్ళే ఉంటారు. ఇక ప్రతిదీ వాళ్ళు ఫైరవ్ చేసుకుంటారు, అన్ని తీర్ల వాళ్ళే అవుతుంది. ఇవాళ రిజర్వేషన్లు కూడా చూడండి, పది శాతం రిజర్వేషన్లు ఉత్తనే వచ్చి పడ్డాయి, జాబులన్నీ వాళ్ళకే పోతున్నాయి. అందుకనే ఎక్కడ పోతుంది ఇదంతా, మనం తీసుకుపోయే డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టుడు, వాళ్ళు అక్కడ చట్టసభల్లోకి గెలిచిపోవుడు, ఇదంతా చైన్ సిస్టమ్గా నడుస్తుంది వాళ్ళది. మనది మాత్రం ఇక్కడనే ఆగిపోతున్నాం. మనం బిచ్చం అంటే అడక తినే కానే ఉంటున్నాం కనుక ప్రతిదీ కూడా అగ్రకులాల కాడ ఏది తీసుకోవద్దు. మన బీసీలకు సంబంధించి కంపెనీలు ఉన్నాయి, సరే వాళ్ళకి పది ఉంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు మూడు అని ఉన్నాయి. ఈ మూడింటినే కొనుగోలు చేద్దాం ఏ వస్తువైనా సరే. ఇక నిత్యావసర వస్తువులు అంటేనేమో వాళ్ళకు ఇరవై ఉంటే మనకు ఐదారు అని ఉన్నాయి దుకాణాలు. ఆ దుకాణాలని మన బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు సంబంధించిన దుకాణాలనే మన అందరం కొనుగోలు చేసి వాళ్ళకు నష్టం వచ్చే తీరుగా చేస్తేనే లెక్క, లేకుంటే రిజర్వేషన్లు రావు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు వస్తాయి అనుకుంటారా? అది ఉత్తమ ముచ్చట, అది కాని పని. వస్తే సంతోషమే, కానీ వచ్చేటట్టు చేరుగా ఇల్లు చేరు. ఇక ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏదో నాటకం నాటకం చేస్తారు. వాళ్ళ అధికారం ఉన్న పది సంవత్సరాలు ఉన్నప్పుడు కానీ ఎటువంటి రిజర్వేషన్ రాలేదు, వాళ్ళు కొట్లాడలేదు. ఇప్పుడు ఏంటంటే ఈయన ఈయన ఉండు కనుక వాళ్ళ ఏదో వాళ్ళు ఉనికి కాపాడడం కోసం ఆ రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నారు అని చెప్పి మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది.
ఏదున్నా బీసీల దగ్గరనే, ఎస్సీల ఎస్టీల దగ్గరనే తీసుకుందాం మనందరం. ఈ అగ్రకులాల దుకాణాలు కానీ, కాలేజీ కానీ, తదితర ఏదైనా కానీ, స్కూళ్ళు కానీ, ఏది అగ్రకులాలే మనకు వద్దని చెప్పి మనం అందరం ఆలోచించుకొని ఇట్లయితేనే రాజ్యాధికారం వస్తుందని చెప్పి కూడా మన అందరం కూడా ఆలోచన చేసుకోవాలి. మన పైసలు మనోళ్ళకే ఇచ్చుకోవాలి కానీ ఇంకొనికి ఇచ్చుకోవడం వల్ల మనం నష్టపోతున్నాం, ప్రతి రంగంలో నష్టపోతున్నాం. చట్టసభల్లో చూసుకుంటే మనం ఏడలేము. ఒక్క మంత్రి పదవి యుద్ధానికి వాడు సస్తుండు, మనమేమో రోజు అడక్క తింటున్నాం. ఇక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అది జనరల్ అయితే ఇక అన్ని వాళ్ళే పోటీ చేస్తారు. అందుకనే ప్రతిదీ కూడా బీసీల దగ్గర, ఎస్సీల దగ్గర, ఎస్టీల దగ్గరనే కొనుగోలు చేయాలి. స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, ఏది కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన దాంట్లోనే మన పిల్లల్ని పంపాలి. అన్ని రంగాల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన దగ్గరనే మన బీసీలు పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.